రాజ్యాంగ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ సహకరించాలని vemulawada పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. vemulawada మున్సిపల్ విలీన గ్రామమైన నాంపల్లిలోని 5, 6 వార్డులలో జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఇన్ఛార్జి అవేజ్, vemulawada ఇన్ఛార్జి చంద్రకళ మాట్లాడుతూ బీజేపీ, టీఆర్ఎస్ పార్టీలు రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేసే కుట్రలు చేస్తున్నాయని, రాజ్యాంగ పరిరక్షణకు కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. బీజేపీ, టీఆర్ఎస్ రెండు ఒకటేనని వారు గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 15 నెలలవుతుందని, 15 నెలల్లో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదని గుర్తు చేశారు. ప్రతి పేదవాడికి అన్ని సంక్షేమ పథకాలు అందడం కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమని, ప్రతి ఒక్కరికి సన్నబియ్యం అందిస్తున్న ఘనత కాంగ్రెస్ పార్టీదని, రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో market committee vice chairman Kanikarapu Rakesh, నాయకులు కూరగాయల కొమరయ్య, చిలివేరి శ్రీనివాస్, బొజ్జ భారతి, నాగుల విష్ణు, అన్నారం శ్రీనివాస్, పీర్ మహమ్మద్, పుల్కం రాజు, కోయల్కార్ మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి
కాంగ్రెస్ పార్టీ హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ఆదిత్యనారాయణ గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ.
ఈరోజు మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్య నిర్మించుకోవడానికి సాంఘిక రాష్ట్రంలోని ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీని సోషల్ మీడియాలో కానీ అక్కడ వివిధ డెవలప్మెంట్ యాక్టివిటీస్లో కానీ లేనిపోని అపోహలు సృష్టిస్తూ ప్రజల్లోకి కాంగ్రెస్ పార్టీని బద్నాం చేసే కుట్ర చేస్తుంది. మొన్న చూశారు, హెచ్ఐసిలో, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో 2013లో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక రావు అనే బిల్లీరావు అనే వ్యక్తికి 2013లో 400 ఎకరాలను డెవలప్మెంట్ కోసం ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఆ బిల్లీరావు అనే వ్యక్తి ఆ భూమిలో వెళ్లకుండా, దానికి అటు చూడకుండా అలాగే ఉంచడం జరిగింది. దాని తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో ఆ భూమిని అప్పటి ప్రభుత్వం ఆ యొక్క జియోను రద్దు చేసింది. దాని తర్వాత వచ్చిన కేసీఆర్ ప్రభుత్వం ఆ భూమిని మళ్ళీ బిల్లీరావు కోసం ఆ జియోను ఇలాంటి ఆ రద్దు చేసిన జియోను పట్టించుకోకుండా ఆ భూమిని స్వాధీనం చేసుకోకుండా ఉంచడం జరిగింది. ఇప్పుడు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ ఆ భూమిని న్యాయ పోరాటం చేసి హైకోర్టులో, సుప్రీంకోర్టులో వాదించి అది ప్రభుత్వం గెలవడం జరిగింది.
రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు, ఎమ్మెల్యే ఆశీర్ణ గారి ఆదేశాల మేరకు వాడు వాడుగా పాదయాత్ర చేయడం అనేది జరుగుతుంది. ఆ పాదయాత్ర ఉద్దేశం ఏంటంటే జై బాపు, జై భీమ్, జై సదానంద్ అనే నిదానంతో పోతున్నాం. గత ప్రభుత్వాలు ఏం చేసినాయి, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత 15 నెలలు ఏం చేసింది చెప్పడానికే మీ ఇంటింటా పాదయాత్ర చేస్తున్నాం. ఈ 10 సంవత్సరాల నుంచి చేయని పనులు 15 నెలలనే మా ప్రభుత్వం చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా మహిళా తల్లులకు ఉచిత బస్సు చేసింది, ఫస్ట్ సంతకం ఉచిత బస్సే. అదేవిధంగా 5 లక్షలున్న ఎక్స్గ్రేషియా 10 లక్షలు పెంచింది. అదేవిధంగా 500 రూపాయలకే సిలిండర్ ఇస్తుంది. అదేవిధంగా 200 యూనిట్లు కరెంటు మాఫీ చేస్తుంది. అదేవిధంగా నిన్న నుంచే సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది మా ప్రభుత్వం. అదేవిధంగా రేషన్ కార్డులు, అదేవిధంగా పింఛన్లు అన్ని ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చడానికే మీ ప్రజల వద్దకు తిరుగుతున్న పాదయాత్రలో బాగా తిరుగుతున్నాం. కాబట్టి బీజేపీ మాటలు కానీ, బీఆర్ఎస్ వారి మాటలు కానీ, కల్లబొల్లి మాటలు వినద్దు. దయచేసి ప్రజల ఇది ఒకటే విషయం చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ అనేది పేదల పార్టీ, ప్రజా పార్టీ, ప్రజల్లో తిరిగే పార్టీ కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ ఆదరించాలని ప్రజలందరూ వేడుకుని అందరికీ నమస్కారం.